అందరికీ నమస్కారం ఇవాళ మనకి మూడో ఫేజ్ డీపీ ఎలక్షన్స్లో సుమారు దశ పది మండలాల్లో ఎలక్షన్ జరిగిన అన్ని చోట్ల వన్ ఫార్టీ ఫైవ్ ఎక్స్పించడం జరిగింది అనేది సో ఎవరు అంటూ వర్డ్ అనవసరంగా పర్మిషన్ లేకుండా గ్యాదరింగ్ అటువంటి వాటికి అవసరం లేదు మొత్తం ఇవాళ ఈ ఎలక్షన్ బందోబస్తుకి వెయ్యి ఇరవై రెండు మంది దాకా మనం బందోబస్తుని వేసుకోవడం జరిగింది అయితే ఈ బందోబస్తులో భాగంగా డిఎస్ఎస్పి బ్యాటన్లు క్యూఆర్టీలు తర్వాత లోకల్ పోర్ట్స్ని అందరినీ డిప్లా చేయడం జరిగింది ఎన్సీసీ కానీ కూడా డిప్లాయ్ చేశారు సో టీమ్ మేనేజ్మెంట్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి అయితే ఇక్కడ కొన్ని మన దగ్గర పెద్ద పెద్ద మండలాలు ఉన్నాయి మేము నందిపేటగా తర్వాత బాలకొండ ఇంకా మోర్ కార్డు ఇవన్నీ ఇన్విజలు పైచిలు కోర్టులు ఉన్నాయి వాటి గురించి కూడా స్పెషల్ అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది స్ట్రైకింగ్ ఫోర్స్ స్పెషల్ ట్రైక్మెంట్ ఇవ్వడం జరిగింది అయితే ఈ మధ్యాహ్నం కలెక్షన్ అయిన తర్వాత మధ్యాహ్నం నుంచి ఇక్కడ కౌంటింగ్ సెంటర్స్ కూడా బందోబస్తు చేసుకున్నాం అంత బ్యారికేడింగ్ సఫిషియం ఫెన్సింగ్ అవన్నీ ఇవ్వడం జరిగింది సో దాట్ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కాకుండా సైమల్టేనియస్గా మల్టిపుల్ వార్డ్లు చేయడానికి అన్ని వర్షిబాట్లు డిస్టిక్ యంత్రాంగం చేశాడు వీర ప్రజలందరికీ విజ్ఞప్తి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించిన తర్వాత ఎవరి వారికి ప్రదేశాలకు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం ఎవరి వారి నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాం రాత్రి గెలిచిన తర్వాత కూడా సాయంత్రం ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా ఎటువంటి ర్యాలీలకు కానీ విజయోత్సవ ర్యాలీలకు కానీ ఎటువంటి వాటికి పర్మిషన్ లేవు ఎవరైనా తీస్తే వాటిని తప్పకుండా చేయడం జరిగింది